అందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి రా. బాస్, సిటీ మొత్తం అలర్ట్ చేశారు. బయటపడ్డం కష్టం, కానీ మనోడున్నాడు. ఫస్ట్ ఇక్కడి నుంచి బయటపడి ముంబై వెళ్ళిపోదాం.
ఎట్టి పరిస్థితిలో ఈ బాక్స్ ఈ రోజు డెలివరీ ఇచ్చే వెళ్ళాలి. అది ఎలానో ఆలోచించండి. ఎలా ఎలా ఎలా?
డన్జో బాయ్. అదే బాయ్, కూరలు ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి పార్సల్ పంపిస్తారు.
వాడు దారిలో ఏ కురాన్ని చూస్తే వేస్ట్ ఫెలో.
భాయ్, నాకు మీరంటే ప్రాణం. మీకోసం నా ప్రాణం పోయినా ఆ బాక్స్ డెలివరీ ఇచ్చేసొస్తాను భాయ్.
చావ్. మీలో ఎవడో ఒకడు తీసుకెళ్లేదే అయితే నేను ముంబై నుంచి హైదరాబాద్కి ఎందుకు వస్తానురా? ఏమీ ఆలోచించరా? దద్దమల్లా. ఏంట్రా నీ ప్రాబ్లం? ఎందుకురా సావుదప్పుతున్నావు? ఇంకోసారి ఫోన్ చేసావంటే చంపేస్తా నా కొడక. ఫోన్ పెట్టరా.
ఎవరు భాయ్? కస్టమర్ కేరా?
ఇలాంటి ఫోన్ నా దగ్గర ఒకటి ఉంది. దీని నంబర్ మీలో ఎవరికైనా తెలుసా?
తెలీదనా?
తెలీదు.
తెలీదు.
కానీ వీడికి తెలుసురా, వీడికి.
ఎలా?
ఫోన్ నంబర్ నైబర్, నా నంబర్కి పక్క నంబర్. ఈ నంబర్ తీసుకున్న రోజు నుంచి ఒకటే సావదప్పుతున్నాడు.
నంబర్ నైబరా? అర్థం కాలేదు భాయ్.
అర్థం కావట్లేదా? నీ నంబర్ అక్కడ రాయ్. ఆ నంబర్ పక్కన అటు ఇటు నంబర్స్ రాయ్.
గమ్మత్తుగా ఉందే.
ఉందనే ఏదో మూడ్లో ఉండి ఓ రోజు ఫోన్ లిఫ్ట్ చేశాను. అంతే, ఆ రోజు నుంచి ప్రతిరోజు good morning, good afternoon, good evening, had your lunch అని క్రమం తప్పకుండా మెసేజ్లు పెడుతూనే ఉన్నాడు. ఈ రోజు ఈ మార్నింగ్ ఏం మెసేజ్ పెట్టాడు తెలుసా? ఒక సాయిబాబా మెసేజ్ పెట్టి దాన్ని 10 మందికి ఫార్వర్డ్ చేయకపోతే ఖచ్చితంగా బ్యాడ్ జరుగుద్ది అన్నాడు. ఫోన్లో బ్లాక్ కూడా చేయలేను. హైదరాబాద్ లో నాకు రెండే పనులు. ఒకటి బాక్స్ డెలివరీ ఇవ్వడం, రెండు వాణ్ణి చంపడం.
చంపడం ఎందుకు, వాడుకుంటే? భాయ్, సోమవారం రోజు ఉదయం 11 గంటలకి నీకొకడు కాల్ చేసి నంబర్ నైబర్ అంటున్నాడంటే జస్ట్ ఆలోచించు, వాడు ఎంత ఖాళీగా ఉంటాడో. నాకెందుకో వీడు కరెక్ట్ అనిపిస్తోంది. భాయ్, వాడికి కాల్ చేయి. వస్తూ వస్తూ మిలాన్ షాప్ నుంచి పాన్ తీసుకురమ్మను. తీసుకుని ఇక్కడి దాకా వచ్చాడంటే సగం నమ్మొచ్చు. వచ్చాక వాడి గురించి తెలుసుకుంటే పూర్తిగా నమ్మొచ్చు. ఏమాత్రం తేడా వచ్చినా
లేపేయొచ్చు.
<laughs> బై the way, ఇందాక ఏదో టెన్షన్లో ఉండి అర్చాను, ఏమనుకోవద్దు బ్రదర్. కలుద్దామా? Okay, thank you, thank you.
ఏమంటున్నాడు భాయ్?
2 గంటల్లో వస్తానన్నాడు.
భాయ్, అతను వచ్చినప్పుడు మేము ఏం చేయాలి?
హాయ్ సార్, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా సంతోషంగా ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఇందాక ఏదో టెన్షన్లో ఉండి అర్చాను, సారీ.
పర్లేదు సార్, నాకు అలవాటే.
అలవాట?
సార్, మీ పాన్.
ఓ, పాన్ తెచ్చావా? Thank you very much. రా కూర్చో.
Thank you sir.
Vishnu కదా?
అవును సార్.
ఇంతకీ ఏం చేస్తుంటావు?
Librarian sir.
లైబ్రరీయనా?
6 నెలల క్రితమే హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో లైబ్రేరియన్గా జాయిన్ అయ్యాను.
బోరింగ్ జాబ్ కాదు?
బోరింగ్ జాబ్ ఎందుకు అవుతుంది సార్? ఆ గొప్ప పుస్తకాల మధ్య తిరుగుతున్నప్పుడు గొప్ప వ్యక్తుల మధ్యలో తిరిగిన ఫీలింగ్ ఉంటుంది సార్.
<laughs> నైస్. నీ హాబీస్?
హాబీస్ అంటే reading books, chatting with friends, watching movies. ఇవి కాకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ పోతాను సార్.
కనపడిన ప్రత్యుడికి సాయం చేస్తుంటావా? అర్థం కావట్లా.
మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి రావడానికి అర్ధ గంట సరిపోతుంది. అలాంటిది మిమ్మల్ని 2 గంటలు అడిగానంటే ఈ 2 గంటలు నేనేంటో మీకు తెలిస్తే నా గురించి సగం తెలిసిపోయినట్టే సార్.
ఇతను ఎవరో రాజన్ ప్లేస్కి వెళ్ళినట్టు మెసేజ్ వచ్చింది. Who is he? ఇతన్ని ఫాలో చేస్తే ఆ రాజన్ లొకేషన్ తెలుస్తుంది. Can I attack sir?
No, మళ్ళీ వాడికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పించుకుని వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అజయ్, మన మెయిన్ టార్గెట్ రాజన్ తెస్తున్న కట్నం, అది డెలివరీ ఇవ్వాల్సిన address.
సార్, yeah,
First do one thing, Rajan location observation ఉంచండి and wait for my orders.
okay sir. Yes sir.
Most importantly, find out who that person is.
Yes sir.
అదేంటయ్యా, కనపడిన ప్రత్యుడికి హెల్ప్ చేస్తున్నావు? అలా చేయాల్సిన అవసరం ఉందా?
ఉంది సార్. ఆ అవసరం వెనకాల కొన్ని మాటలున్నాయి.
తాత, నైబర్స్ అంటే ఎవరు?
కనిపించే పెత్తోడు మన నేబరేరా.
అట్టెట్టా అవుతారు తాత?
దూరంగా నీకు కనిపించేది ఏందే? మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా? అట్నే ఆ ట్యాంక్ పైకెక్కి చూసినావనుకో, మన ఊరికి పక్క ఊరు. అదే ఆ కొండెక్కినావనుకో, మన మండలానికి పక్క మండలం. ఇంకా పైకెళితే మన జిల్లాకి పక్క జిల్లా. ఇంకా పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం. ఆ పైన మన దేశానికి పక్క దేశం. రే అబ్బా, నీ స్థాయి అనేది ప్రపంచాన్ని నువ్వు ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని బట్టే ఉంటది.
మా తాత ఆ రోజు ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టాను సార్. కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను. ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను. హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్.
Great, super. So నాకిప్పుడు క్లియర్గా అర్థమైంది. మీ తాత చెప్పిన మాటలు, నీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది, కరెక్ట్?
సార్, ఆ ఒక్క ఆలోచన మాత్రాన అది కాదు.
మరి ఎవరిది?
అదొక పెద్ద కథలేండి సార్.
కథ అంటున్నావు ఏంటి? లవ్ స్టోరీనా?
ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్?
కామెడీనా?
లవ్వే ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్.
థ్రిల్లరా?
ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక intense action drama sir.
Interesting, చెప్పు.
7 వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్. మా జీవితాలన్నీ 7 కొండల చుట్టూ తిరుగుతా ఉంటాయి. ఎన్నిసార్లు చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ను మార్చమని?
నీకెన్నిసార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు, నా సెంటిమెంట్ అని?
పెద్ద సెంటిమెంటు. బైక్ అన్నాక అది నిన్ను మొయ్యాలి, నువ్వు దాన్ని మొయ్యడం కాదు.
ఆహా, పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు, కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి.
బాబాయ్, ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో కానీ మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి.
అబ్బో సూక్తులు. లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు, నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండవు. పద, స్టూడెంట్స్ వచ్చే టైం అయింది.
ఎవడొస్తున్నాడా? నువ్వు నేను కూర్చొని చదువుకోవాలంతే.
సైలెన్స్.
సైలెన్సేలే. హలో,
హాయ్ అండి, నా పేరు దర్శన.
దర్శన. చెప్పండి దర్శన గారు.
అదే అండి, మీరు గమనించారో లేదో, I'm your phone number neighbour. నా నంబర్కి పక్క నంబరే మీది.
పక్క నెంబరా?
హలో హలో సార్ ఉన్నారా? సార్ వినిపిస్తోందా? హలో, మిమ్మల్ని. హలో, మాది తిరుపతి పక్కన తిరుచానూరు అండి, మీది?
చెప్పండి. మా తిరుపతి అండి.
Wow, what a coincidence. రేపు పొద్దున్న 9:30కి మీరు ఫ్రీ ఉంటే కలుద్దామా?
తప్పకుండా అండి.
Thank you so much అండి. See you.
Number నేబరా?
అడగటం మర్చిపోయినరా, నీ నెంబర్కి ఈ పక్క ఎమ్ము కదా, ఆ పక్క ఎవరు?
ట్రై చేసే మామ, నెంబర్ not reachable అని వస్తుంది.
స్వామి సమక్షంలో సార్ ట్రై చేయబా.
Number not reachable. అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, నీ జీవితంలోకి ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు ఎంకన్న స్వామి చూపించిన మార్గం రా ఇదే. రేపు అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ చేయి, తర్వాత లవ్ లో పడే.
బాగాలేకపోతే?
రేయ్, అమ్మాయి బాగున్నా బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి నైబర్ అని ఫిక్స్ అయితే ఆగుతాడు రాడా?
ఏడాగుతారులే.
మచ్చా, నాకున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తాండా, అమ్మాయిల విషయంలో ఎప్పుడు మనమే ముందుండాలిరా. మనం ముందుంటే వాళ్ళు వెనకుంటారు, కొన్ని రోజులు పోయినాక మన వెనక పడతారు.
నువ్వు ఇంకా ఏ కాలంలో ఉండవా? వెనకాల ఇంకొని చూసుకొని పోతా ఉంటారు.
మూసుకుని తినరా.
నువ్వు ఒక నా ఊరికే కొడతావా?
ఇంతకీ పేరేంటన్నావు?
దర్శన.
ఆహాహాహాహా. ఇందు మూలంగా యావన్ మంది తిరుపతి ప్రజానీకానికి తెలియజేయనిదేమనగా, రేపు ఉదయం 9:30 మా విష్ణుగాడికి దర్శనం కాబోతుంది.
విష్ణు నిన్న కాల్ చేశారు, మీ ఫోన్ నెంబర్ నైబర్.
ఓ విష్ణు గారు, హాయ్.
హాయ్ అండి.
మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఇంతకీ నన్ను గుర్తుపట్టారా?
గుర్తు
నేనండి మీ దర్శన, ఫేమస్ యూట్యూబర్.
ఫేమస్ ఏ ఊర్లో అండి?
ఇదేనండి ప్రాబ్లం. యూట్యూబ్ ఛానల్ పెట్టి 1 year అవుతోంది, రూపాయి సంపాదన లేదు, గుర్తుపట్టే వాళ్ళు అస్సలే లేరు. పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్సో తెలుసా? అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను. కొంచెం గ్యాప్ తీసుకుని బాగా ఆలోచించాను. అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది, ఫోన్ నంబర్ నేబర్స్. అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్కి కూడా. అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు.
మరి ఇంకోవైపు?
ఇంకోవైపు తగులుంటే డల్గా ఎందుకుంటానండి? Already one day with my number neighbours video start చేసేదాన్ని. కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది, బట్ నో రెస్పాన్స్.
అయ్యో దర్శన గారు, దీనికెంత దిగులు పడుతున్నారా? నేను వచ్చేసే కదండి. అర్ధ గంటలో వాళ్ళ అడ్రస్ కనుక్కుంటా, గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. రండి వెళ్దాం.
మీతో రావాలంటే ఒక కండిషన్.
కండిషన్ ఏంటండి?
మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాను. ఇకపై మిమ్మల్ని ఎవరూ కమెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది. పదండి.